హాయ్, హలో, సత్ శ్రీ అకాల్, అదాబ్. నేను మీ రాహుల్ అయ్యర్, అనలిస్ట్ని. సినిమాలో కొరియోగ్రఫీ అంటే ఎంతమందికి ఇష్టం అండి? చాలా మందికి ఇష్టం కదా. అలాంటిది ఒక మాస్టర్ ఒక రియాలిటీ షో నుంచి అంతెత్తుకు ఎదిగి ఇండస్ట్రీలో ఉండే అంతమంది హీరోలకి హీరోయిన్లకి ఫేవరెట్ మాస్టర్ అయ్యారు. ఆయన ఎవరో కారు, మన శేఖర్ మాస్టర్, విజయ్ శేఖర్. ఆయన ఈ మధ్య కాలంలో ఎన్ని ట్రోల్స్కి గురవుతున్నారంటే ఆఖరికి నిన్న నిన్న మహిళా సంఘాలు కూడా గుర్రుమనేలాగా చేసుకున్నారు ఆయన. ఆయన కంపోజ్ చేసిన డాన్సుల వల్ల. ఇందులో ఆయన తప్పు లేదంటాను నేను. ఆయన డాన్స్ కంపోజ్ చేశాక దాన్ని ఓకే చేయడానికి డైరెక్టర్ ఒక అతను ఉంటాడు, సినిమాటోగ్రాఫర్ ఉంటాడు, ప్రొడ్యూసర్, డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ ఉంటారు. ఆర్టిస్ట్ని వదిలేయండి, ఆర్టిస్ట్ని ఎలివేట్ చేయడానికే కదా కొరియోగ్రాఫర్లు ఉంటారు. అందులో అంత పెద్ద కొరియోగ్రాఫర్ sekhar master ఉన్నారు అంటే ఆర్టిస్ట్ని ఖచ్చితంగా ఎలివేట్ అవుతారు. వాళ్ళ డాన్స్లో వాళ్ళ ఒంట్లో ఉండే అణు అణువు కదిలేలాగా చేస్తాడు అనుకుంటారు. కానీ డైరెక్టర్లు ఏం తప్పు చేస్తున్నారు? మీ స్వలాభం కోసం, మీ పొట్టకూటి కోసం, మీ కడుపు కోసం ఇంకొకరిని ట్రోలింగ్కి గురి చేస్తున్నారు. అతనికి తెలియదా అంటే అతనికి తెలిసి చేసినా మీరు ఎందుకు ఆ తప్పుని ఎత్తి చూపట్లేదు? మొన్నటికి మొన్న ఫీలింగ్స్ అనే సాంగ్ ఒక భార్యాభర్త మధ్యన ఉండే ఒక సెన్సిబుల్ని తీసుకొచ్చి సాంగ్ లో చూపించాడు. ఓకే, అల్లు అర్జున్ గారు, రష్మిక మందాన గారు మరీ అంత వియర్డ్గా చేయలేదు కాబట్టి ఆ సాంగ్ సూపర్ డూపర్ హిట్ అయింది వాళ్ళ డాన్స్ తోటి. దబిడి దిబిడే బాలకృష్ణ గారిని తీసుకొచ్చి ఊర్వశి రౌతేలా మీద అసభ్యకరమైన డాన్స్లు చేయించాడు. తప్పు తెలుసుకొని నువ్వు కట్ చేసావు డైరెక్టర్వి. ఇప్పుడు రాబిన్ హుడ్లో కెటికా శర్మ, ఆ అమ్మాయి ఎదుగుతున్న టైంలో తీసుకొచ్చి ఆ అమ్మాయిని మల్లెపూలతో డ్రెస్ అంతా వేయించి ఆ మిడ్డీ లాగే డాన్స్ ఏమైనా సబబుగా ఉందండి? పిల్లలు ఇప్పుడు నేను నీకేంట్రా బాబు మేము సెడ్యూస్ అవుతున్నాం, మేము ఎంజాయ్ చేస్తున్నాం అని మాట్లాడుతున్నారు. సరే, మీరందరూ ఎంజాయ్ చేస్తారు, యూత్ 66 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ ముసలోడి వరకు మొగాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. మరి నీ పిల్లలతో, నీ అమ్మతో, మీ అక్కతో నువ్వు సినిమాకి వెళ్ళి చూస్తావా? నీ పిల్లలతో సినిమాకి వెళ్ళి చూస్తావా? మీరు అలాంటి డాన్సులు పిల్లలు స్కూళ్ళలో డాన్స్ లేరు, ఇంకా ఎంకరేజ్ ఎందుకు చేస్తున్నారు? అలాంటి డాన్సులు మీరు ఎందుకు ఎంకరేజ్ చేసి కింద కమెంట్లు వావ్ సూపర్, ఇంకొంచెం కిందకు లాగు, ఇంకొంచెం పైకి లాగు అని ఎందుకు చెప్తున్నారు? ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నారు మీరు? మహిళా సంఘాలు ఇదే. sekhar master గారు, మీ కొరియోగ్రఫీకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్లీజ్ దయచేసి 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 కొంచెం కంట్రోల్ చేసుకోండి మీ స్టెప్స్ని. ఈ తప్పు మీది కాదండి, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న డైరెక్టర్లది, ప్రొడ్యూసర్లది, సినిమాటోగ్రాఫర్లదే తప్పు. చూస్తూనే ఉండండి ఎక్స్క్లూజివ్ కంటెంట్ కోసం XTV. Thank you.